jagan గారు కోటి రూపాయలు ప్రకటించారు కదండి విజయవాడ వరద బాధితులకి. కోటి రూపాయలు ప్రకటించిన కోటి రూపాయలు పంపిణీ అయిపోయినట్టండి. తెలుసా మీకు? తెలీదా? పంపిణీ అయిపోయినట్టు. విజయవాడ వరద బాధితులకి వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చేసారట. పాల ప్యాకెట్లు ఇచ్చారట, ఆహార పొట్లాలు ఇచ్చారట, మందులు ఇచ్చారంట, వాటర్ బాటిల్స్ ఇచ్చారట, అన్నీ ఇచ్చేసారట అండి. నాకు తెలీదు, నాకు తెలీదు, విజయవాడ వాళ్ళ ప్రజలకి తెలియదు, బొత్స సత్యనారాయణ గారు ఒకరికే తెలుసు. ఆయనే అన్నాడు మన ప్రెస్ మీట్లో, మేము కోటి రూపాయలు ఇచ్చేసాం కదండి అని చెప్పేసి. ఎలాగ ఇచ్చారని అడిగారు మా ప్రెస్ వాళ్ళు. ఎలాగోటం అంటే మేము ఇచ్చేసాం, లారీ లారీ సామాన్లు వచ్చేసినాయి అక్కడ కోటి రూపాయలు వరద బాధితులు పంపిణీ చేసామన్నాడు. నిజమే కాబోసు అని చెప్పేసి మేము అక్కడ వరద బాధితులు ఎంక్వైరీ చేసాం. మాకేమీ రాలేదు. నిన్నో మొన్న పేపర్లో చదివాం, చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పాతిక వేలు ఇస్తా అన్నారు గ్రౌండ్ ఫ్లోర్కి, పైన అప్స్టైర్ అయితే పదివేలు, వ్యవసాయాలు కూడా పాతిక వేలు, వెహికల్స్ టూ వీలర్కి అయితే మూడు వేలు, త్రీ వీలర్ ఆటోకి అయితే పదివేలు, ఇలాగేదో ఇస్తా అన్నారు. jagan గారు ఏమి ఇచ్చిన దాఖలాలు లేవు. jagan కార్యకర్తలు కానీ అలా ఆ వైసీపీ టీం ఎవరు కూడా ఎవ్వరికీ ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఇవ్వలేదు మొర్రు అని వాళ్ళు అంటున్నారు. బొత్స సత్యనారాయణ గారితో డైరెక్ట్గా చెప్పాడు, మేము డబ్బులు ఇచ్చేసామని చెప్పేసి. ఏది నిజం? వరద బాధలు చెప్పింది నిజం. ఫస్ట్ jagan గారు కోటి రూపాయలు ప్రకటించినప్పుడు ఏమన్నాడంటే, సీఎం రిలీఫ్ ఫండ్కి నా డబ్బు వెళ్దు, నేను నా వైసీపీ కార్యకర్తలు పంపిణీ చేస్తాను అన్నాడు. ఏది ఎక్కడ పంపిణీ జరిగింది? పిఠాపురం వచ్చాడు ఏలూరు ఆ బాధిత వరద బాధిత చూడడానికి. అక్కడ ఎక్కడ కూడా రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ లేదు, విజయవాడలో లేదు. అంటే కోటి రూపాయలు అనేది కేవలం ప్రకటన అంతే. ప్రకటన, ఆ ప్రకటనతో కూడిన డిపాజిట్ అది అలా ఉంటుంది అంతే. అది ఎవరికి ఎవరు తీయరు, అంతేనా? అది బొత్స సత్యనారాయణ ఇచ్చానంటున్నారు, మరి ఎలాగ ఇచ్చేశారు? ఈయనకి ఇచ్చాడా jagan గారు నువ్వు ఇవ్వమని చెప్పేసి ఈయన దగ్గర పెట్టుకున్నాడా ఏంటి? ఆయన ప్రకటించడం, ఈయన ఇచ్చేసాడని చెప్పడం. అంటే జనం అమాయకులు అనుకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా బలంగా ఉంది, ఏది జరిగినా సోషల్ మీడియా విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తుంది. పూర్వం ఏదైనా ఉంటే బీబీసీ న్యూస్ అని వారు ఎవరైనా గ్రామ పల్లెటూరులో ఉంటాడు, ఇక్కడ అక్కడక్కడ చెప్పారు ఆడితో అని చెప్తే బీబీసీ న్యూస్ వెంటనే చెప్పేస్తాడు రాని వాడు. ఇప్పుడు అవి ఏమీ లేవు. ఇప్పుడు సోషల్ మీడియా అలా ఫోటో తీసి అలాగన్నాక సెకండ్ పడుతుంది, సెకండ్లో వెళ్ళిపోతుంది, అది ఎక్కడ పోవాలో అక్కడ పోతుంది అది. మరి ఈ టైంలో బొత్స సత్యనారాయణ మేము ఇచ్చేసాం కోటి రూపాయలు అంటే ఎవరిని మెత్తరా బాబు? ఎవరికి ఇచ్చేసారు మీరు కోటి రూపాయలు? ఆహారం ఎవరు పంచిపెట్టేశారు కోటి రూపాయలు? ఆ మందులు ఎవరు పంచిపెట్టేశారు? వాటర్ బాటిల్ ఎవరికి ఇచ్చేశారు? పాల ప్యాకెట్లు ఎవరికి ఇచ్చేశారు?
ఇలా ఉంది వైసీపీ వాళ్ళ వ్యవహారాలు చూస్తే. రోజు రోజుకి రోజు రోజుకి వీళ్ళు చేసే మాటలు పనులు జనం ముక్కుని వేలేసుకునే పరిస్థితి వచ్చేస్తుంది.